పాలకొల్లులో శనివారం ఆయన కార్యాలయంలో రాష్ట్ర జల వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఒకవైపు శాఖపరమైన పంట కాలువలు, డ్రైన్లలో తూడు, గుర్రపు డెక్కకాడ తొలగింపు పనులపై సంబంధిత అధికారులతో సమీక్షించారు. మరోవైపు ప్రజల కష్టాలు, సమస్యలను అడిగి తెలుసుకుంటూ వాటికి పరిష్కారానికి హామీలు ఇస్తూ స్వయంగా వినతులు తీసుకుంటూ ఇంకోవైపు వైద్య సహాయం కోసం వచ్చిన వారిని నేనున్నాను అంటూ భరోసా ఇస్తూ బిజీ బిజీగా గడిపారు. పలువురు పుష్పగుచ్చాలను ఇచ్చి శుభాకాంక్షలు తెలిపారు. పెద్ద సంఖ్యలో వచ్చిన ప్రజలు, పార్టీల శ్రేణులు, అధికారులు, ఉద్యోగులతో కార్యాలయం పోటెత్తింది.
ఓకే అండి. Okay sir. Okay sir. ఎలా రేపు ఉంటాం అంతే.